ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 5వ తేదీ నుండి మే 11వ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం బృహస్పతి 4వ ఇంట్లో ఉండడం వల్ల మీరు పాత మరియు దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ వారం మీరు ఆనందాలు మరియు విలాసాలకి చాలా ప్రాధాన్యతని ఇవ్వబోతున్నారు. మీరు మీ జీవిత భాగస్వామితో చాలా నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. పూర్వీకుల వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు తమ వ్యాపారాన్ని విస్తరించేందుకు ప్లాన్ చేసుకోవచ్చు. మీరు రహస్య విషయాలని అధ్యయనం చేయడంలో చాలా ఆసక్తిని కనబరుస్తారు. గ్రహాల స్థానాలు ఉద్యోగాల్ని మార్చడానికి మిమ్మల్ని ప్రేరేపించవచ్చు. మీరు మతపరమైన యాత్రకి ప్లాన్ చేసుకోవచ్చు. మీరు మీ శత్రువులపై విజయం సాధిస్తారు. బృహస్పతి యొక్క సంచారం మీ కార్యాలయంలో మీకు విజయాన్ని అందిస్తుంది. ముఖ్యంగా పిల్లల ప్రవర్తన కారణంగా మీరు సమస్యల్ని ఎదుర్కోవచ్చు. మీరు అనవసరమైన పనులకి ఎక్కువ డబ్బు ఖర్చు చేయవచ్చు. కడుపు సంబంధిత సమస్యలు ఉండవచ్చు. అందుకే వేపుడు గాని తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారాన్ని తినండి. ఆరోగ్య సమస్య ఉంటే మీరు తప్పనిసరిగా వైద్యుని సంప్రదించాలి. మీరు అదృష్టం మీద ఆధారపడకూడదు. వాయిదా వేసే మీ ధోరణి కారణంగా మీరు వ్యాపార కంప్లైంట్లని కోల్పోవచ్చు. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే శనివారం రోజున పేదలకి దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 7వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.